ప్రసన్న క్షమాపణ చెప్పాలి. సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పందింటి సుబ్బయ్య మాదిగ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై వ్యక్తిగతంగా సంస్కారహీనంగా మాట్లాడిన మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పందింటి సుబ్బయ్య మాదిగ డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని ఆర్టీసీ వెనుక గల డాక్టర్ బాబు జగ్జీవన్ రావు భవన్లో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆరుసార్లు గెలిచానని చెప్తున్న ప్రసన్న కనీసం భాషను కూడా అదుపులో పెట్టుకోలేదన్నారు. ప్రసన్న భాష పట్ల ప్రతి ఒక్కరూ చేదరించుకుంటున్నారన్నారు. ప్రసన్న ఆరుసార్లు గెలిస్తే మూడు సార్లు ఉప ఎన్నికల్లో సానుభూతితోనే గెలిచారని ఆయన గుర్తు చేశారు. ప్రసన్న ఎమ్మెల్యేగా ఉన్న ప్రతిపక్షంలో ఉన్న దళిత అధికారులను టార్గెట్గా చేసుకుని పలు ఇబ్బందులు పెట్టారని గుర్తు చేశారు. ఎస్సీ ఎస్టీ సేవా సమితి అధ్యక్షుడు కాకి శ్రీనివాసులు మాట్లాడుతూ విపిఆర్ దంపతులు ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని, అలాంటి వారి పట్ల ప్రసన్న దిగజారుడు వ్యాఖ్యలు చేయటం తగదన్నారు. ప్రసన్నపై మాజీ ముఖ్యమంత్రి జగన్ చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నేతలు పలిగిలి చిన్నయ్య, ఆనందరావు, రియాజ్, దాసు, డానియల్, కోటి, సాల్మన్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. గత ఒక వారం పది రోజుల నుంచి నెల్లూరులో జరుగుతున్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి మధ్య జరుగుతున్న వాస్తవాలు మనందరికీ తెలిసినాయి. కానీ సభ్య సమాజం తల దించుకునే విధంగా ఈరోజు ఒక మహిళను మాట్లాడటం ప్రసన్న కుమార్ రెడ్డి చాలా దుర్మార్గమైన విషయంగా దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఎమ్మార్పీఎస్ అంటే ఒక ఎస్సీ వర్గీకరణ కోసమే కాదు, అన్ని సామాజిక స్పృహ అన్ని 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 కోణాల్లో కూడా మేము మాది రిజర్వేషన్ పోరాట సమితి అన్నింటిలో కూడా పాల్గొని ఉంది. కానీ ఈరోజు సమాజంలో ఒక మహిళా ఎమ్మెల్యేని ఇట్లా మాట్లాడటం చాలా దుర్మార్గంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే రాజకీయాలు ఉంటే రాజకీయంగా హోందాగా చేసుకోవాలి, కానీ వ్యక్తిగతంగా మాట్లాడటం మాట్లాడటం చాలా సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా నేను ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్నాను. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు గెలిచిన వ్యక్తివి, నువ్వు ఒక్కసారి మాట్లాడినా నువ్వు మాట్లాడిన భాష గురించి నువ్వు నేను మాట్లాడింది కరెక్ట్ అనేది నువ్వు ఒక్కడవే అనుకుంటే కాదు, సమాజం మొత్తం అనుకోవాలా, ప్రజలు అనుకోవాలా, అందరూ అనుకోవాలా నేను మాట్లాడింది కరెక్ట్ అనేది, నేను మాట్లాడింది కరెక్ట్ అనేది నేను అనుకుంటే తప్పు. పదిలో పది మంది మెచ్చే విధంగా మాట్లాడితే ఈరోజు ముప్పై సంవత్సరాలు, నేను నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను అంటున్నావు. ఇప్పుడు కూడా నేను మాట్లాడిన దానికి నేను కట్టుబడి ఉన్నానంటే ఇది ఎంత దుర్మార్గమైన విషయం అంటే చాలా తీవ్రమైన పదాజలంతో వాడి ఈరోజు మహిళల్ని, ఒక ఎమ్మెల్యే గారినే కాదు మహిళా లోకాన్ని మొత్తాన్ని కూడా ఆయన అవమానపరిచినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా నేను ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచాను అనే గొప్పగా చెప్పుకునే ప్రసన్న కుమార్ రెడ్డి ఏం ఆరుసార్లు నువ్వు ఎమ్మెల్యే గెలిచావా? ఎక్కడైనా ఉప ఎన్నికల్లో జరిగితే ఆ సానుభూతి మీద రెండు మూడు సార్లు గెలిచావు. ఉప ఎన్నికలు జరిగితే ఒకసారి జక్కా వెంకయ్య గారి సార్ మీద, అదేవిధంగా ఒకసారి ఉప ఎన్నిక జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి చచ్చిపోయిన తర్వాత కూడా ఒకసారి ఉప ఎన్నికల్లో గెలవటం అది అది గెలుపు కాదు, అది సానుభూతి మీద గెలిచావు. ఇప్పుడు కోవూరు కోవూరు నియోజకవర్గంలో నీకు నీకు సరైన పోటీ నిలబడ్డప్పుడు ఆరు సార్లు గెలిచే పదిసార్లు గెలవాలి, కానీ నీ మీద పోటీ లేనప్పుడు పదిసార్లు కూడా గెలవచ్చు. నీకు గట్టిగా పోటీ చేసి నీతో నిలబడే వాళ్ళ మీద గెలిస్తేనే నువ్వు ఆరు సార్లు గెలిచినట్లు లెక్క వస్తుంది. కానీ ఈరోజు నువ్వు ఉప ఎన్నికల్లో గెలిచి సంవత్సరం మీద సంవత్సరంగా ఎమ్మెల్యేగా గెలిచి అది కూడా నేను లెక్కలో వేసుకుంటే చాలా దుర్మార్గమైన విషయం ఇది. అందువల్ల ఈరోజు నువ్వు మాట్లాడిన భాష కోవూరు నియోజకవర్గమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా చీదరించుకుంటుంది. ఒక సీనియర్ ఎమ్మెల్యే ఉండి ఈరోజు మాట్లాడటం ఇది చాలా సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నారు. ఈరోజు నేను మాట్లాడినా నువ్వు మాట్లాడినా మనం మాట్లాడింది మనం గొప్పగా అనుకోకూడదు. ఎప్పుడు కూడా మనం మాట్లాడింది సమాజం మెచ్చాలా, ప్రజలు మెచ్చాలా, పబ్లిక్ మెచ్చాలా, అందరూ మెచ్చితేనే మనం మాట్లాడేది కరెక్ట్ అనుకోవాలి. ఈరోజు కూడా నువ్వు ఒక సీనియర్ ఎమ్మెల్యేగా ఉండి ఆరు సార్లు ఎమ్మెల్యేని చెప్పుకునే నాయకుడివి, ఏదో పొరపాటు జరిగింది నాకు ఆవేశంగా మాట్లాడానని తప్పు ఒప్పుకుంటే అది సమాజం మెచ్చుతుంది, అందరూ గౌరవిస్తారు కూడా. ఇప్పుడు కూడా నేను దాని మీద కట్టుబడి ఉన్నాను, నీకు మీకు ఎంత గర్వం ఉంటే ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఉన్నానని మాట్లాడటం ఇది ఒక మహిళ, ఒక ఎమ్మెల్యే గారినే కాదు, ఇది మొత్తం స్త్రీని మొత్తాన్ని కూడా, లేడీస్ మొత్తాన్ని కూడా నువ్వు అగౌరవపరిచినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. నువ్వు ఎప్పటికైనా నా తప్పైందని నువ్వు క్షమాపణ చెప్తే నీకు మంచిది. కానీ రాబోయే రోజుల్లో కూడా కోవూరు నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యేగా పనిచేసిన కాడి నుంచి దళిత అధికారులు కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నావు. అక్కడ కోవూరు నియోజకవర్గంలో నువ్వు ఓడిపోయిన తర్వాత అక్కడుండే అధికారులు కానీ అక్కడుండే అధికారులు మొత్తం కూడా ఎమ్మెల్యేలు, ఎంఆర్ఓలు, ఎండిఓలు, ఇరిగేషన్ వాళ్ళు, అన్ని ఆఫీసర్లు కూడా నువ్వు వస్తున్నావంటే, ఆ నియోజకవర్గంలో నువ్వు వస్తున్నావంటే ఎంత ఈ ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఆయన రెండు లక్షలు ఇవ్వాలా, మూడు లక్షలు ఇవ్వాలా అనే ప్రశాంతంగా కోవూరు నియోజకవర్గంలో అధికారులు ఉన్నారంటే ఈ రోజు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. నువ్వు ఓడిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా ఆ కోవూరు నియోజకవర్గంలో ఉండే అధికారులు మొత్తం కూడా తిరుపతికి పోయి వాళ్ళంతా మొక్కుబడి చెల్లించుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఎప్పుడు కూడా సమాజం మెచ్చాలా, ప్రజలు మెచ్చాలా, ఆ విధంగానే మాట్లాడితే నేను గొప్పగా నేను సీనియర్ ఎమ్మెల్యే అని చెప్పుకునే దానికి బాగుంటుంది తప్ప నేను ఒక్క నేను మాట్లాడితే నువ్వు గొప్ప అని చెప్పుకుంటే చాలా సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా హోందాగా రాజకీయాలు ఉండేది. ఒక ఆనం కుటుంబం కానీ, ఒక నేదురు నేదురుపల్లి కుటుంబం కానీ, ఒక నల్లపరెడ్డి కుటుంబం కానీ ఎప్పుడు కూడా వాళ్ళు రాజకీయ హోందాగా చేస్తున్నారు. కానీ ఈ విధంగా ఇటువంటి మాటలు మాట్లాడే వ్యక్తిగతంగా కూడా ఎక్కడా మాట్లాడే సందర్భాలు లేవని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నల్లపరెడ్డి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఎంత హోందాగా రాజకీయాలు చేశాడు, ఒక రెవెన్యూ మంత్రిగా చేశాడు. ఆయన హయాంలోనే ఈరోజు తెలుగు గంగ ఇవన్నీ కూడా ఏర్పాటు అయినాయి. కానీ ఈరోజు నీకు కోవూరు నియోజకవర్గంలో ఒక బలమైన బలమైన ఎమ్మెల్యేగా నీకు నిలబడిందని వాళ్ళు ఎట్టయినా ఈ కోవూరు నియోజకవర్గంలో వాళ్ళు కానింటే నేను ఎప్పటికి కూడా ఇక్కడ ఎమ్మెల్యే కాలేననే భయంతోనే ఈరోజు వాళ్ళని నువ్వు వాళ్ళని డైవర్ట్ చేసి రాజకీయాలను తప్పుకోవాలనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప ఏ మాత్రం కూడా రాజకీయంగా హోందాగా ఎక్కడ కూడా మీరు మాట్లాడలేదని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువల్ల ఈరోజు కోవూరు నియోజకవర్గం చూస్తే మేము కోవూరు నియోజకవర్గం మొత్తం తిరిగాం. మేము ఎక్కడా కూడా నీకు డిపాజిట్లు వచ్చే పరిస్థితి కూడా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఎక్కడా లేవు. మొత్తం కోవూరు నియోజకవర్గంలో దళిత అధికారులు ఇబ్బంది పెట్టుండవు, దళితులు ఇబ్బంది పెట్టుండవు, అందరిని కూడా అన్ని వర్గాలను కూడా ఇబ్బంది పెట్టుండవు నువ్వు. ఎందువల్లంటే ఈరోజు నేను ఆరు సంవత్సరాలు ఆరు ఆరు సార్లు ఎమ్మెల్యేగానే గర్వం నీలో ఉంది. నువ్వు ఎక్కడ ఆరు సార్లు గెలిచావు, మూడు సార్లు ఉప ఎన్నికల్లో గెలిచావు, సానుభూతి మీద గెలిచావు. అదే ఎమ్మెల్యేగా మూడు సార్లు లెక్క రాదు. నీకు సరైన పోటీగా నిలబడుకొని నువ్వు గెలిస్తేనే ఎమ్మెల్యే లెక్క వస్తుంది. కానీ ఎక్కడ ఉప ఎన్నికల్లో గెలిచి నువ్వు సానుభూతి మీద గెలిస్తే అది ఎమ్మెల్యేగా రాదని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేగా అదేవిధంగా నీ మీకు ఈపీఆర్ కుటుంబానికి ఉన్న తేడా ఏంటంటే, ఈపీఆర్ కుటుంబంలో వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని రాజకీయం చేస్తారు, సేవ చేస్తారు. సొంత డబ్బులు పెట్టుకొని రాజకీయం చేయరు, సేవ చేస్తారు. ఈరోజు ఈపీఆర్ ఫౌండేషన్ తరఫున ప్రతి ఒక్క గ్రామంలో వాటర్ ప్లాంట్ ఉంది, ప్రతి ఒక్క గ్రామంలో వాటర్ ప్లాంట్ ఉంది. ప్రతి ఒక్క గ్రామానికి ఎక్కడ కూడా గుడి కడుతున్నామంటే అక్కడ ఈ ఈపీఆర్ సహాయం ఉంటుంది. అలాంటి ఈపీఆర్తో నీకు పోలిక ఎక్కడ ఉంది? ఎందువల్లంటే ఈరోజు నువ్వు రాజకీయాల మీద బతికే నాయకుడు నువ్వు, వాళ్ళు సేవ చేయడానికి వచ్చిన నాయకులు వాళ్ళు, వాళ్ళకి నీకు చాలా తేడా ఉందని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈపీఆర్ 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 ఫౌండేషన్ తరఫున ప్రతి ఒక్క దళిత గ్రామంలో ఎస్టీ ఎస్టీ కాలనీలో ఈపీఆర్ గారి పుణ్యమైన మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈపీఆర్ విపిఆర్ ఫ్యామిలీతో అసలు ఉంట ఈరోజు కోవూరు నియోజకవర్గంలో రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లో ఇంతకుముందు ఎమ్మెల్యేలు ఏం చేశారు, ఎక్కడ వీళ్ళు ఇరికించే విధంగా అన్ని నియోజకవర్గాల్లో పాత ఎమ్మెల్యేలు ఏమి అవినీతి చేశారని వెతుకుతుంటే కోవూరు నియోజకవర్గంలో మాత్రం వీళ్ళు ప్రశాంత్ రెడ్డి గారు, ఈపీఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ విషయాలు ఏం పట్టించుకోకుండా కోవూరు నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకునే విధంగా వీళ్ళ గురించి ఆలోచించకుండా ప్రజలకు ఏదో మేలు చేయాలనే విధంగా ఈరోజు వాళ్ళు పోతున్నారు. కాబట్టి వాళ్ళు మెతకదనాన్ని నువ్వు తీసుకొని ఈరోజు వాళ్ళని మాట్లాడటం చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. అందువలన ఏమాత్రం కానీ నువ్వు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోకపోతే దళిత మహిళలందరి చేత కూడా వీళ్ళని కూడా ముట్టడిస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఎందుకంటే ఈరోజు సమాజంలో మీడియా ఎంతో మంచి పని చేస్తున్నది. అవేర్నెస్ మీడియా వల్లే సమాజంలో ఎక్కువ పెరిగిందని నేను మీకు తెలియజేస్తున్నాను. ఏ వార్త కూడా, ఏ సమస్య కూడా పబ్లిక్లోకి వెళుతుందంటే మీడియా మిత్రుల యొక్క సహకారం మీడియా వల్ల అనేది కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రాముఖ్యంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ప్రత్యేకంగా కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, మరి అక్కడ ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పైన మరి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు మరి రాష్ట్రంలోనే దుమారం లేపిందని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు మాట్లాడిన మాటలు ఎట్లున్నాయంటే సమాజం తలదించుకునేటట్టు తలదించుకునే విధంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు దాన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. రాష్ట్రమంతా కూడా, రాష్ట్రమే కాదు దేశంలో కూడా, దేశమంతా నలుమూలలు ఈరోజు మీడియా చాలా ఫాస్ట్గా ఉంది, అంతలోకి వెళ్ళిపోతుంది. వారు ఒక మహిళా ఎమ్మెల్యేని మాట్లాడిన ఒక విధానం చూస్తే వారు ఒక సీనియర్ రాజకీయ నాయకుడు అయ్యుండి నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా చేసినటువంటి వ్యక్తి వారు మాటలు మాట్లాడిన మాట అన్యూజ్డ్ లాంగ్వేజ్ మహిళా ఎమ్మెల్యే గారి పైన మాట్లాడింది అందరూ కూడా బాధపడుతున్నారు. మరి ఎందుకంటే ఈరోజు విపిఆర్ గారి కుటుంబము విపిఆర్ ఫౌండేషన్ పెట్టి మరి ఎంతో సేవ చేస్తున్నారు వారు. వారు రాజకీయం అనేది ముఖ్యం కాదు, వాళ్ళకి సేవ ముఖ్యం. అటువంటి సేవ చేసే వాళ్ళని మరి ఆ రీతిగా మాట్లాడటము సబబు కాదని తెలియజేస్తున్నాము. అలాగే మరి ఈరోజు ఒక విధంగా అనుకుంటే ఎందుకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడిండు అనేది ఆలోచన చేస్తే రాబోయే రాజకీయ రోజుల్లో ఆయనకు రాజకీయ భవిష్యత్తు అక్కడ ఉండదేమనే ఉద్దేశంతో ఆయన ఆ రీతిగా మాట్లాడడం అనేది సమాజం అనుకుంటుంది. ఎందుకంటే ఒక ఉన్నత కుటుంబము, మరి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు మరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అలాగే మరి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంతో సేవ చేస్తున్నాడు పనులు సమాజంలో. వారి పుణ్యాన్ని ఈరోజు ఈ జిల్లాలో ఎక్కడ కూడా ఎక్కడికి పోయినా మంచినీటి కొరత లేకుండా త్రాగునీరు వారిని ఎక్కడ తలుసుకుంటున్నారు ఎవరు కూడా పేదలు. అటువంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆ కుటుంబాన్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. వారు కూడా మంచి రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మరి దివంగత నేత మరి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కీర్తిశేషు వారు లేకపోయినా కానీ ఒక రాష్ట్రంలోనే ఒక మంచి సమున్నత నాయకుడిగా, అలాగే మంచి రాజకీయవేత్తగా, మరి అనేకమైన పదవులు మంచి పదవులు మరి నిర్వహించినటువంటి నాయకుడిగా అటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంత్ కుమార్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటలు మరి స్త్రీల సమాజం అయితే దాన్ని చాలా గర్హిస్తుంది. ఆయన అనుకుంటున్నాడు నన్ను ఎవరు ఏమనుకోవటం లేదు, నేను మాట్లాడినా హోందాతనంగా ఉంది అని అనుకుంటున్నాడు. కానీ వారిని అందరూ కూడా చీకొడుతున్నారని కూడా తెలియజేస్తున్నాము. మరి ఇప్పటికైనా వారు ఆ మాటలను వెనక్కి తీసుకొని మరి వారు కానీ క్షమాపణ చెప్పినట్లయితే సమాజం అంతా కూడా వారిని మరి మెచ్చుకుంటుంది. ఎందుకంటే రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడకూడదు. కాబట్టి ఆ సమస్యలు ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే వారు ఖచ్చితంగా ఆ మాటలను వెనక్కి తీసుకొని మీడియా దగ్గర మరి వారు కానీ చెప్పినట్లయితే, క్షమాపణ చెప్పినట్లయితే వారికి మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. లేదనుకుంటే రాబోయే రోజుల్లో మరి ఆడవాళ్ళు, స్త్రీలు తప్పనిసరిగా వారికి తగిన గుణపాఠం చెప్తారని కూడా తెలియజేస్తున్నాను. మరి అలాగే ఈరోజు ఆ కుటుంబం మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబము, వారు ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉండి ఆ హోదాలో ఉండి హోందాతనాన్ని ఆయన మెయింటైన్ చేస్తున్నాడు. ఈరోజు కూడా ఈరోజు కూడా తొందరపడి ఆయన మాట్లాడే వ్యక్తి కాదు, చాలా నెమ్మదైనటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి కుటుంబానికి మరి చెడు తలపెట్టడం కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మంచిది కాదు. ఈ విషయంలో మరి మంచి నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద స్పందించాలా, వారి మీద యాక్షన్ తీసుకొని పార్టీలో మరి క్రమశిక్షణ చర్యగా వారిని సస్పెండ్ కానీ చేసినట్లయితే పార్టీ కూడా ఒక మంచి గుర్తింపు వస్తుంది, పేరు వస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఈ విషయంలో రాబోయే రోజుల్లో దీన్ని ఇంతటితో మరి వారు పరిష్కరించకపోతే, ఆ మాటలు వెనక్కి తీసుకోకపోతే వాళ్ళు వారు మాట్లాడిన మాటలు దళిత సంఘాలు మరి అనేకమైన స్త్రీల సంఘాలు ఖచ్చితంగా మరి యాజిటేషన్ చేస్తాయి. మరి కోవూరులోనే వారిని చుట్టుముట్టి ఆ మరి పెద్ద యాజిటేషన్ చేస్తారని కూడా తెలియజేస్తూ, మరి వారి విషయమై ఆలోచన చేసి త్వరగా చర్య తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.